అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో కేసరిబాత్ అండి. బెల్లంతో చేస్తున్నాను. కావాల్సిన ఐటమ్స్ ఉప్మా రవ్వ అండి, గోధుమ రవ్వ, బెల్లం. ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ బెల్లము. ఇవన్నీ జీడిపప్పు, ద్రాక్ష, బాదామి, ఇలాచి అన్నీ వేసుకుందామండి. ముందుగా ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేడెక్కాక మనం ఇందులో ఉండే ఐటమ్స్ అన్నీ వేసుకొని వేడి చేసుకుందాం. కొంచెము నెయ్యి హీట్ అవ్వాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేసుకుందాం మనం. చక్కెర కన్నా బెల్లంది చాలా బాగుంటుందండి మనకు. అండి, ఇవన్నీ మనము నెయ్యిలో వేసుకొని వేయించుకుందామండి. ఇదిగోండి, కిస్మిస్, జీడిపప్పు అన్నీ మొత్తం వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం రవ్వ వేసుకొని వేయించుకుందామండి. సిమ్లో పెట్టుకొని రవ్వ బాగా వేయించుకోవాలండి. మంచి వాసన వచ్చేంత వరకు వేసుకుందాం మనము. నేను ఇప్పుడు కొద్దిగా నెయ్యి తక్కువ వేసుకున్నానండి, మరి లాస్ట్లో ఇంకొంచెం నెయ్యి వేసుకుంటాను. మంట హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మొత్తం రవ్వంతా బాగా వేగాల మనకు. రవ్వ వేగిన తర్వాత మనము 1కి 2 లాగా వాటర్ పెట్టుకున్నానండి. ఇటువైపు స్టవ్ మీద అవి బాగా మరుగుతున్నాయి. రవ్వ వేగిన తర్వాత అవి వేసుకుందాం మనం. ఇదిగోండి, రవ్వ బాగా వేగిపోయిందండి, మనకు మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందామండి. కాంచి పెట్టుకున్న వాటర్. 1కి 2 వేసుకోవాలండి. జాగ్రత్తగా ఉండాలండి, మీదకి పడుతుందంట. రవ్వ బాగా మొత్తం మనం ఉప్మా చేసుకున్నప్పుడు ఎట్లా అవుతుందో అట్లా ఉడకాలండి. మెత్తగా అయిన తర్వాతే మనం బెల్లం వేసుకోవాలి. కొద్దిసేపు ఈ ఉప్మా రవ్వని ఉడకనిద్దామండి బాగా. మీదకి పడుతుంది, మూత పెట్టేసుకుందాం. మరి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఇలా రావాలండి మనకు.
ఇది నెయ్యిలో ఉండిపోయిన పుచ్చగింజలండి. ఇప్పుడు మనము బెల్లం వేసుకుందాం. మనం ఇంకొంచెం స్వీట్ తిందాం అనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చండి. కావాలనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా బెల్లం వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలుపుకుందాము. కలిపి మూత పెట్టేసుకుందాము. ఈ బెల్లం అంతా కరిగి మళ్ళీ మనకు టైట్ అవ్వాలండి. ఇది మొత్తం ఈ వేడికి బెల్లం కరిగిపోతుంది. సిమ్లోనే పెట్టుకోవాలండి ఎప్పుడు మంట, ఎందుకంటే బెల్లం కరుగుతూ ఉంది. మొత్తం కలపాలండి, అడుగంటకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి మూత పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు. చాలా బాగుంటుంది టేస్ట్ అండి ఇది. మొత్తం కలిపేసుకున్నామండి. కొద్దిసేపు మూత పెట్టుకున్నాము. ఇప్పుడు దీనికి ఒకసారి మూత తీసి చూద్దామండి. బెల్లం మొత్తం కరిగిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. అడుగు పట్టుకోకుండా మధ్యలో తీసి చూస్తూ ఉండాలండి మనము. ఇంకా చిన్నగా అక్కడక్కడ బెల్లం ఉంది, కొంచెం కరగాలండి. ఈ వేడి కరిగి కరుగుతుందండి. ఇప్పుడు మనము ఇలాచి వేసేసుకుందాం. కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది మనకు. వేడి వేడిగా ఇది చాలా బాగుంటుందండి. అయిపోయిందండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తాము. కొద్దిసేపు ఆగి ఈ కిస్మిస్, ఈ జీడిపప్పు, ఈ పుచ్చకాయ గింజలు, బాదామి అన్నీ వేసేసుకుందామండి. ఒకసారి చూస్తామండి.
ఇదండి, ఇంకా బెల్లం అక్కడక్కడ ఉంది, ఈ వేడికే కరిగిపోతుందండి, నో ప్రాబ్లమ్. ఇప్పుడు ఇందులో మనము జీడిపప్పు అంతా మొత్తం వేసేసుకుందామండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.